ఉద్దేశించి మాట్లాడడం నాకైతే ఇదే ఫస్ట్ టైం. ఏదైనా తప్పులుంటే మన్నించండి. నేను మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను బంగారుపేట సచివాలయంలో మహిళా పోలీస్గా పనిచేస్తుంటాను. మహిళా పోలీసులు అంటే తెలుసా మీ అందరికీ? ఉన్నారా మీ ఏరియాలో? ఉన్నారా లేరా? గట్టిగా చెప్పట్లేదా? లేరా? తెలుసా మీ మహిళా పోలీస్ ఎవరో మీకు? ఇటువైపు వాళ్ళకి ఎవరికి తెలిసినట్లేదు పాపం. లేరా? ఉన్నారా లేరా? అంటే మా వాళ్ళతో మీకు ఇంకా అవసరం పడినట్లేదు. అవసరం పడ్డ వాళ్ళకి తెలుసు మేమేమంటాం, మేమెవరో కూడా. ఇప్పుడు నేను మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నానమ్మా. నేను ఈ జాబ్లో జాయిన్ అయ్యి 5 ఇయర్స్ అయింది, 5 సంవత్సరాలు అయింది. ఈ 5 సంవత్సరాల్లో అంటే ఇంతకు ముందు నేను లేడీస్ అంటే ఇంతకుముందు నేను ఒక జర్నలిస్ట్గా పనిచేశాను. అక్కడ ఇంటరాక్ట్ అయింది వేరు, ఇక్కడ ఈ జాబ్లోకి వచ్చిన తర్వాత మీతో ఇంటరాక్ట్ అయింది వేరు. అంటే ఇక్కడ నేను మీ సమస్యలు డైరెక్ట్గా నాతో చెప్పుకుంటున్నారనమాట. ఇంతకు ముందు ఏంటి, ఏదైనా సమస్య వస్తే నేను అక్కడికి వెళ్ళేదాన్ని. ఈ ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత ఏమైందంటే డైరెక్ట్గా లేడీసే వచ్చి ఇదిగోండి మాకు ఈ ప్రాబ్లం ఉంది సాల్వ్ చేయండి అని మా దగ్గరకు వస్తున్నారు. ఎప్పుడైనా వెళ్ళారా మీరు మీ మహిళా పోలీస్ దగ్గరికి? వెళ్ళలేదా? ఓకే, వెళ్ళకుంటే చూడండమ్మా, మీ ప్రతి సచివాలయంలోనూ, ప్రతి ఊరికి ఒక సచివాలయం ఉంది కదా, ప్రతి సచివాలయంలోనూ మహిళా పోలీస్ అనేది ఒక పోస్ట్ ఉంది. ఒక మనిషి నాలాగా ఒకళ్ళు ఉంటారు. మీకు ఫ్యామిలీలో కానీ లేదంటే బయట ఎక్కడే కానీ ఏదైనా సమస్య మీరు ఎదుర్కొంటుంటే మీరు ధైర్యంగా వెళ్ళి వాళ్ళకి చెప్పచ్చు. వాళ్ళు మీ పేరు బయట పెట్టరు. మీ ఐడెంటిటీ కానీ పలానా సుజాతనో పలానా రేణుకానో ఇలా మాకు వచ్చి చెప్పింది అని వాళ్ళు ఎక్కడే కానీ చెప్పరు. మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, మీ సమస్య అనేది వాళ్ళు పరిష్కరిస్తారు. ఓకేనా? ఇప్పుడు మీ పిల్లలందరూ ఆల్మోస్ట్ స్కూల్కి వెళ్తున్నారు కదా, స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఎంతమంది తల్లులు ఈరోజు మీ పిల్లలు కూర్చోబెట్టుకొని ఈరోజు ఏం చెప్పారు, మీరేమైనా ఇబ్బంది పడ్డారా అని అడుగుతున్నారు చెప్పండి. ఎంతమంది అడుగుతున్నారు? ఒక్క సీరియల్ని వదిలిపెట్టేయండి, ఒక సీరియల్ని వదిలేయండి. ఆ సీరియల్ చూసే అరగంటలో మీ కూతుర్ని పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడండి. ఆ అమ్మాయి ప్రాబ్లమ్స్ మీకు చెప్తుంది. ఈరోజు నేను స్కూల్లో కావచ్చు, కాలేజ్లో కావచ్చు, ఏదైనా వర్కింగ్ ప్లేస్లో బయట నేను ఈ ఇబ్బంది ఎదుర్కొన్నాను, ఆ అమ్మాయి ఏది నేర్చుకుంటే అది చెప్తారు మీకు. ఒకండి సాయంత్రం పూట మీ బిడ్డ కోసం ఒక అరగంట టైం స్పెండ్ చేయలేనంత బిజీగా ఉంటున్నారా?
అలా అడగకపోవడం వల్ల మీరు అంటే ఆ బిడ్డకి ఏం సమస్య ఉందో చెప్పుకునే ఛాన్స్ మీరు ఇవ్వట్లేదు మీ పిల్లకి. ఒక ప్రాబ్లమే వచ్చింది ఒక అమ్మాయికి, మీరే అడగట్లేదు, మీకు తప్ప ఎవరికి చెప్పుకోలేదు అమ్మాయి. అమ్మాయి ప్రాబ్లం ఎలా సాల్వ్ అవుతుంది చెప్పండి? అది అట్లే మనసులో ఉండి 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 ఒకరోజు బయటపడిపోయి ఆ రోజు ఏమవుతుందో మీరు ఊహించలేరు, ఆమె ఊహించలేదు. అలా చాలా జరుగుతున్నాయి. ఒక ఇన్సిడెంట్ చెప్తా మీకు, ఏరియా పేరు చెప్పను. ఒక ఆమె ఉంది. ఆమె వాళ్ళ హస్బెండ్ ఆమె వదిలేసిందో సంథింగ్, వాళ్ళ హస్బెండ్కి అయితే దూరంగా ఉంది, వేరే వాళ్ళతో ఉందన్నమాట. ఆమెకు ఒక కూతురు ఉంది. ఆ కూతుర్ని నేను ఇప్పుడు చెప్పేది ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ మీరందరూ తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఆ కూతురుంది కదా, ఆ కూతుర్ని ఈమెతో ఉన్నవాడు 6 నెలలుగా హరాస్ చేస్తున్నాడు, 6 నెలలుగా ఇబ్బంది పెడుతున్నాడు. అమ్మాయితో గడిపాడు కూడా అతను. బయటకు చెప్పావంటే మీ అమ్మని మీ తమ్ముడిని అందరినీ చంపేస్తానని చెప్పి బెదిరించాడు. అమ్మాయి ఏం చేయాలి ఇప్పుడు? ఎవరితో చెప్పుకోవాలి? మొదటి నుంచి వాళ్ళ అమ్మ ఆ పిల్లకి ఆ ధైర్యం ఇచ్చుంటే ఆమెతోనే చెప్పుకునేది, ఎవరితోనూ చెప్పుకోలేకపోయింది. మా లాంటి వాళ్ళతో చెప్పుకున్నది బయటకు వచ్చి. మేము వెళ్ళాం, వెళ్ళి ఏంటి అని అడిగితే వాళ్ళ అమ్మతో చెప్పుకోవడానికి అమ్మాయికి ధైర్యం లేదు, ఇష్టం లేదు. వాళ్ళ తమ్ముడు చిన్నోడు, వాడికి చెప్పినా అర్థం కాదు, వాడు ఇంకెవరితోనూ చెప్పుకోలేరు. ఎందుకంటే ఈ విషయం బయటకు తెలిస్తే అమ్మాయికి న్యాయం చేసేది వేరే ఉంటే అమ్మాయిని హేళన చేసేదే ఎక్కువ ఉంటుంది, అమ్మాయి ఎదుర్కొనే అవమానాలు ఎక్కువ ఉంటాయి. ధైర్యంగా బయటకు వచ్చింది, వచ్చి మాతో చెప్పింది. మేము వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఆ అమ్మాయిని 6 నెలలుగా అనుభవిస్తున్నాడు అతను. 6 నెలలు ప్రతిరోజు. ఆ అమ్మాయి వయసు 13 ఏళ్ళు. ఇలాంటివన్నీ ఎందుకు వచ్చాయి? ఆ తల్లి కూర్చోబెట్టుకొని ఆ అమ్మాయిని రోజు నువ్వేమైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నావా, నీకేమైనా సమస్య ఉంటే చెప్పు. అమ్మాయి ఒక 2 సంవత్సరాల నుంచి చాలా డల్గా ఉంటుందంట. అది ఎవరు గమనించలేదు. చుట్టుపక్కల వాళ్ళు గమనించినా వాళ్ళకి ఏం అవసరం ఉంటుంది అడగడానికి, నువ్వు ఎందుకు సైలెంట్గా ఉన్నావని అంటే ఏదో ఒక రీజన్ చెప్తారు, సైలెంట్ వీళ్ళు వింటారు, ఊరుకుంటారు. తర్వాత వాళ్ళకేం అవసరం ఉంటుంది నీ సమస్య ఎందుకు పట్టించుకోవడానికి? ఆ బాధ్యత ఎవరిది? తల్లిదే కదా. కాబట్టి నేను మీకు చేసే రిక్వెస్ట్ ఏంటంటే, ఇంటికి మీ ఈరోజు ఈవినింగ్ నుంచే స్టార్ట్ చేయండి. ఈ పద్ధతి అనేది మీకు మీ బిడ్డకి చాలా మంచి మంచి చేస్తుంది.
ఇంటికి వచ్చిన తర్వాత ఈరోజు నువ్వు ఏం నేర్చుకున్నావు, ఎవరితో ఏం మాట్లాడావు, ఏం చేస్తున్నావు అనేది ఖచ్చితంగా అడగండి. అది ఆడపిల్లని కావచ్చు, మగపిల్లని కావచ్చు. మనకు ఒక ఆలోచన ఉంటుంది, ఆడపిల్లనైతే మనం ఒక కరెక్ట్ వేలో పెంచాలి, మగపిల్లని వదిలేయాలి అని. ఎందుకట్లా? ఇప్పుడు ఆడపిల్లని ఎలా పెంచుతున్నారో మగపిల్లని కూడా అలాగే పెంచాలి. వాడికి ఆడపిల్ల విలువ అనేది మీరే చెప్పాలి, తల్లిగా మీరే చెప్పాలి. తండ్రి చెప్పడు, తండ్రికి అంత టైం ఉండదు, అంత ఓపిక ఉండదు. ఇంకొకటి, ఇక్కడ 5 సంవత్సరాల లోపు ఉండే పిల్లల తల్లులు ఎంతమంది ఉన్నారు? 5 సంవత్సరాలు అంగన్వాడీ స్కూల్కి పంపించే తల్లులు పిల్లలు. మీ అందరి దగ్గర పెద్ద ఫోన్లు ఉన్నాయా? ఉన్నాయా? రీసెంట్గా ఒక సినిమా వచ్చింది, భగవంత్ కేసరి అని. అందులో ఒక సీన్ ఉంది చూసారా? Good touch, bad touch. దీని గురించి ఎంతమందికి తెలుసు? తెలుసుకోండి. పిల్లలకి ఎవరైనా వాళ్ళకి తెలియని వాళ్ళతో, ఇప్పుడు మీరున్నారు, మీరు కాకుండా మీ ఫ్యామిలీ కాకుండా ఆ పిల్లగా ఎవరితో చనువుగా ఉంటుంది అనేది గమనించండి. మీ ఫ్యామిలీ కాకుండా మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా వదిలేసేయండి. వాళ్ళతో చనువుగా ఉన్న అనుమానించండి, తప్పు లేదు. అనుమానించడంలో తప్పు లేదు. వాళ్ళని ఏదైనా అనడం తప్పు, కానీ అనుమానించడంలో తప్పు లేదు. ఆ పిల్ల ఎవరితో క్లోజ్గా ఉంటుంది, వాళ్ళు వీళ్ళ పట్ల, ఆ పిల్ల పట్ల అవతల వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది, ఎలా ఉంది ఆ పిల్ల పట్ల అనేది గమనించండి. ఇప్పుడు దాకా గమనించకపోతే వదిలేసేయండి, ఇప్పటి నుంచి గమనించండి. వాళ్ళకి గుడ్ టచ్ అంటే ఒక తల్లి మాత్రమే ఆడపిల్లని ఎలాగైనా పట్టుకునే హక్కు, అధికారం, అర్హత ఉన్నాయి. తండ్రి కూడా లేదు. తండ్రి కూడా లిమిట్స్ ఉన్నాయి. చెయ్యి మాత్రమే పట్టుకోవాలి. తమ్ముడు కానీ అన్న కానీ ఇంకెవరికి ఎటువంటి హక్కులు లేవు ఆడపిల్లని ఎక్కడ పడితే అక్కడ తాకడానికి. మనం పిల్ల ఏదో ముద్దుగా ఉంది కదా, అందరూ ఎత్తుకొని తిప్పుతున్నారని చెప్పేసి మనం వదిలేస్తాం, బాగా గిల్లి ముద్దులు పెట్టుకుంటున్నారు అని. ఇప్పుడు బాగానే ఉంటుంది. ఎవరి మనసుల్లో ఏ చెడు ఆలోచన ఉంటుందో మనకు తెలీదు. కాబట్టి మీరు గమనించండి, పిల్లల్ని వేరే వాళ్ళ దగ్గరికి పంపించేటప్పుడు గమనించండి, జాగ్రత్తగా పెట్టుకోండి, జాగ్రత్తలు తీసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి గుడ్ టచ్ అంటే ఏంటి, బ్యాడ్ టచ్ అంటే ఏంటి చెప్పండి. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ అంటే వాళ్ళని ఇక్కడ ఇక్కడ టచ్ చేయడం అనేది చాలా తప్పు. రెండు కాళ్ళకి మధ్యలో రెండు కాళ్ళకి వెనకతల, ఈ మూడు ప్లేసుల్లో ఆడపిల్లని టచ్ చేయడం తప్పు. ఇది బ్యాడ్ టచ్. ఈ మూడు విషయాలు ఈ మూడు ప్రదేశాల్లో తాకొద్దని చెప్పేసి మీ పిల్లలకు మీరు నేర్పించండి. ఇలా ఎవరైనా తాకితే మాకు చెప్పండి అని. మీరు చెప్పారనుకోండి, వాళ్ళు మీకే చెప్పుకుంటారు, ఇంకెవరితోనో చెప్పుకోలేరు. ఆ స్వేచ్ఛ మీరు ఇవ్వకపోతే వాళ్ళు దీన్ని అలాగే మనసులో పెట్టుకొని ఇంకా అదే అట్లనే కంటిన్యూ అవుతుంది. వాళ్ళు ఏదో ఒక నిర్ణయానికి వచ్చే స్థాయికి వెళ్ళిపోతుంది అనమాట. వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం ఏదో ఒకటి జరుగుతుంది.